Koduru Hindunath అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడడానికి ఒక ఓటరుగా నా కర్తవ్యమైన ఓటు హక్కును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు లేకుండా నోటుకు, మద్యానికి, కులానికి, మతానికి, సంక్షేమ పథకాల ఎరకు కూడా లొంగకుండా వివేచన, విచక్షణ జ్ఞానంతో రాజ్యాంగం నాకు కల్పించిన అద్భుతమైన అవకాశమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకుంటానని గుండె మీద చెయ్యి వేసి నిర్భయంగా, నిజాయితీగా సమాజం కోసం, ప్రజల కోసం, పనిచేసే వారి కోసం వినియోగించుకుంటానని రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. బ్రదర్, నీకే పంపుతున్నా, వచ్చింది చూసుకో, ఓటు విలువ తెలుసుకో.